శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా varalakshmi vratam శుభాకాంక్షలండి. ఈరోజు వరలక్ష్మి వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు శౌనకాది మహర్షులందరినీ కూడా ఉద్దేశించి సూత మహాముని ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఓ మునులారా, స్త్రీలందరికీ కూడా సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతం గురించి పరమేశ్వరుడు ప్రా పార్వతీదేవికి చెప్పాడు. లోకోపకారం కోరి ఆ యొక్క వ్రతాన్ని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా ఈ కథను వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన యొక్క భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. ఆ యొక్క మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించేందుకు తగినటువంటి వ్రతం ఉంటే ఏదైనా చెప్పండి అని అడుగుతుంది. అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలందరికీ కూడా సకల శుభాలు కలిగించేటటువంటి వ్రతం ఉంది. అదే varalakshmi vratam. దానిని శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఆచరించాలి అని చెబుతాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ఓ దేవా, మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అంటూ వివరంగా చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం బంగారు కుండ్యములతో రమణీయంగా చూడచక్కగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనేటటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె చాలా సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగినటువంటి గొప్ప యోగ్యురాలు. ప్రతిరోజు కూడా ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని తరువాత ప్రాతకాల గృహకృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని అత్తమామలందరినీ కూడా సేవించుకొని మితంగా సంభాషిస్తూ చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉండేది. ఆమెకు మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. అయితే ఒకనాడు మహా ఇల్లాలైనటువంటి ఆ చారుమతికి కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్తుంది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరినటువంటి వరాలను ఇస్తానంటూ ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణా నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అంటూ అనేక విధాలుగా తల్లిని స్తోత్రం చేస్తుంది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులందరూ కూడా ధన్యులవుతారమ్మా, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పూజాఫలం వలన నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అని అనగా వరలక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి ఆమెకు కనిపించలేదు. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది తాను కలగన్నానని. వెంటనే భర్తను అత్తమామలను లేపి ఆమెకు వచ్చినటువంటి స్వప్నం గురించి చెప్పగానే వారందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది, దేవి యొక్క ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతాన్ని చెయ్యాలి అని చెబుతారు. అలా చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఈ వ్రతం గురించి, అమ్మవారు కలలో సాక్షాత్కరించినటువంటి విధానం గురించి చెబుతుంది. వారందరూ చారుమతి ఇన్ అంతా కలిపి ఎంతో ఉత్కంఠతో sravanamasam ఎప్పుడొస్తుందా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. అలా వారు ఎంతో ఎదురు చూసినటువంటి ఆ పౌర్ణమి ముందు శుక్రవారం రోజు రానే వస్తుంది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజని చెప్పి ఎంతో ఉత్సాహంతో చారుమతి అలాగే మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా పూజ కోసం ఉపక్రమిస్తారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంటారు. చారుమతి ఇంట్లోకి అందరూ చేరుకుంటారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలుకుతారు. ఒక మండపం ఏర్పాటు చేస్తారు. దాని మీద ఒక ఆసనం వేస్తారు. ఆ ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారాలతో కలశాన్ని ఏర్పరుస్తారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు. అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజను చేసుకుంటారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అంటూ అమ్మవారికి చక్కగా శ్లోకం చెప్పుకుంటూ ధ్యానావాహనాది షోడశోపచార పూజను చేసుకుంటారు. తొమ్మిది సూత్రాలు కలిగినటువంటి తోరాన్ని కుడి చేతికి కట్టుకుంటారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యంగా పెడతారు. తరువాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమంటూ శబ్దం వినిపిస్తుంది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలతో పాటుగా మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి. అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షాలు కలిగాయని చెప్పి ఎంతో మురిసిపోతారు. తరువాత రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడేటటువంటి నవరత్నాలతో కూడినటువంటి కంకణాలు మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదే ఉంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వభూషాలంకృతులవుతారు. చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరి ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయమవుతాయి. ఆ విధంగా వారందరికీ కూడా రథగజ తురగ వాహనాలన్నీ కూడా ప్రసాదింపబడతాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకుని వెళ్ళడానికై వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వస్తాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారంగా చేయించబడినటువంటి ఆ పూజ చేసినటువంటి బ్రాహ్మణోత్తముడికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కొడువులు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరిస్తారు. ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులందరితో పాటు తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు ఇలా మొదలైనటువంటి వాహనాల్లో వారి ఇళ్లకు బయలుదేరి వెళతారు. అలా వారు త్రోవలో చారుమతి యొక్క భాగ్యం గురించి, తమ భాగ్యం గురించి ముచ్చటించుకుంటూ వెళ్తారు. లక్ష్మీదేవే తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా చెప్పండి, చారుమతి నిజంగా ఎంత అదృష్టవంతురాలో అని అనుకుంటారు. అలా చారుమతికి ప్రత్యక్షమైనటువంటి విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కటే పూజించుకోకుండా తమందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసినటువంటి ఆ చారుమతి గొప్ప పుణ్యాత్మురాలని చెప్పి అలాంటి ఆమె పరిచయం కలిగినటువంటి తామెన్ తామందరం కూడా గొప్ప భాగ్యవంతులం అని చెప్పుకొని వారెందరూ కూడా మురిసిపోతూ ఉంటారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఆ పూజ చేసుకుంటూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఓ పార్వతి, ఈ యొక్క ఉత్తమమైనటువంటి వ్రతాన్ని కనుక చేస్తే, అలా ఎవరైతే వ్రతకథను చెప్తే వారికి కూడా, చేయించిన వారికి, వ్రతకథను విన్నవారికి, వ్రతాన్ని చూసిన వారికి, అలాగే ఈ వ్రతకథను ఎవరికైనా వినిపించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలిగి వారి జీవితం శుభంగా ఉంటుంది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని చెబుతాడు పరమేశ్వరుడు. ఇక సూత మహాముని శౌనకుడితో పాటు మొదలైనటువంటి వారందరితో కలిపి, ఓ మునులారా, విన్నారు కదా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఏ విధంగా కోరుకుందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని ఎవరైతే కోరుకుంటారో అమ్మవారు ఇంకా ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెబుతాడు. కాబట్టి మునులారా, పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తారంగా మీ అందరికీ వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, చూసినా అదంతా కూడా సకల సౌభాగ్యాలను, సిరి సంపదలను, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను సిద్ధించేలా చేస్తుందంటూ సూత మహాముని చెప్పినటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రతకథ. ఈ కథంతా విన్న తర్వాత అక్షంతలను శిరస్సుపై వేసుకోవాలి. తర్వాత ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు పంచాలి. అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. ఇక ఈ రోజున అమ్మవారు చేసినటువంటి కొన్ని కొన్ని లీలల గురించి తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే ఒక మహాపండితుడు ఉండేవాడు. అతను పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు. ఊరి వారు ఇచ్చేటటువంటి కట్న కానుకలతో జీవితం అంతా కూడా సాఫీగా గడిచిపోతూ ఉండేది. అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు. లక్ష్మీనారాయణులను నిత్యము కూడా శ్రద్ధతో అర్చిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, విజయ, వనజ.
కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నాలు మొదలు పెడతాడు. కానీ ఎంత ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా అతనికి మంచి సంబంధం దొరకడం కష్టమవుతుంది. అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా కాలికి ఏదో రాయి తగిలి కింద పడటంతో అతని కాలు విరుగుతుంది. వైద్యులు కనీసం ఆరు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ఎలా ఎట్టి పరిస్థితిలో కూడా మంచం దిక్కకూడదని చెబుతారు. ఒక పక్కనేమో కుమార్తె వివాహం కాలేదనేటటువంటి బాధ, ఒక పక్కేమో ఈ కాలు నొప్పి. ఆ విధంగా కృష్ణశర్మకు అనుకోనటువంటి కష్టం ఎదురవుతుంది. అంతేకాకుండా ఏకంగా ఆరు నెలల పాటు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇల్లు ఎలా గడుస్తుందని చెప్పి విచారం పట్టుకుంటుంది కృష్ణశర్మకు. ఆ విధంగా ఇక చేసేది ఏముందని చెప్పి అదంతా కూడా పూర్వజన్మ ప్రారబ్ధం అని చెప్పి భావిస్తాడు. ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి. రెండు నెలలు ఎటు వెళ్ళిపోయేసరికి తాను కూడబెట్టుకున్నటువంటి సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోతుంది. ఇక మిగిలినటువంటి సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఆ రోజు సాయంత్రం పొరుగు ఊరైనటువంటి వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే ఒక వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని కోరుకుంటాడు. కృష్ణశర్మకు వెళదామని చెప్పి అనిపించినా వైద్యుడు చెప్పినటువంటి మాటలు గుర్తుకొస్తాయి. తాను ఎటూ కదిలేటటువంటి పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెబుతాడు. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకెంతో నమ్మకమని చెప్పి తానే ఈ నామకరణ కార్యక్రమం జరిపించాలని చెప్పి పట్టుబడతాడు. అంతేకాకుండా ఇంటి వద్దకు బండి పంపిస్తానని ఏమాత్రం శ్రమపడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చు అని చెబుతాడు. కృష్ణశర్మకు ఇది బాగానే ఉందని చెప్పి అనిపిస్తుంది. అలా ఎంతకాలం మంచాన పడి ఉంటానో, కొంచెం లేచి అలా తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదులే అని అనుకుంటాడు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమవుతాడు. వెంకటశెట్టి మాటిచ్చినట్లుగా బండి పంపిస్తాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో కాస్త ఎక్కడం కృష్ణశర్మకు కష్టంగా మారుతుంది. ఇంట్లో నుండి చెక్క బల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చుంటాడు. నెమ్మదిగా తోలమంటూ బండివాడికి చెబుతాడు. అలా నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకుని వెళుతూ ఉంటాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలోకి బయలుదేరతాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కార్యక్రమం నిర్వర్తించడం వలన కృష్ణశర్మకు శరీరం కూడా చాలా అలసటగా అనిపిస్తుంది. దారి కూడా సరిగ్గా లేకపోవడం వలన ఆ బండి పైకి కిందకి ఊగుతూ ఉంటుంది. ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులుగా అనిపిస్తుంది. అంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానినొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి ఎడ్లు బెదిరిపోయి అలా పరిగెత్తడంతో బండి కాస్త అదుపు తప్పుతుంది. దానిలో కూర్చున్నటువంటి కృష్ణశర్మ ఒక్క ఉదుటిన ఆ బండి నుండి కింద పడతాడు. ఆ పడడంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి ఆ కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవిలలాడిపోతాడు. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోతాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు. విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్నటువంటి కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదిలేటటువంటి పరిస్థితిలో లేడు. బండివాడికి ఏం చేయాలో పాలుపోదు. అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది.
కృష్ణశర్మ బాధ అయితే వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మ నెమ్మదిగా బండి లోపల కూర్చోబెడతాడు. భూలోకంలో జరుగుతూ ఉన్నటువంటి ఇదంతా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు గమనిస్తూ ఉంటారు. కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి తల్లి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. ఆ యొక్క ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారితో ఇలా అంటుంది, స్వామి, ఆ కృష్ణశర్మను చూడండి, తన యొక్క దీన పరిస్థితిని చూడండి, పాపం ఎందుకు అతనికి ఇన్ని బాధలు పడేలా చేస్తున్నారు? ప్రతినిత్యము కూడా మనల్నే సేవిస్తూ ఉంటాడు కదా అతను, ఇలా ఎంతకాలం ఈ బాధలు అతనికి, అతని పరిస్థితి చూస్తుంటే నాకు జాలి వేస్తుంది స్వామి అని అంటుంది. అప్పుడు శ్రీహరి తన ప్రియసఖితో ఇలా అంటాడు, ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణ కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి, సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడని చెబుతాడు. అప్పుడు ఆ తల్లి ఇలా చెబుతుంది, ఏం సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారికి యుక్త వయసు దాటిపోతుంది, కాలు నొప్పి పూర్తిగా తగ్గకముందే తిరిగి మరలా ఇప్పుడు ఇలా జరిగింది, ఎప్పటికి పూర్తిగా కోలుకుంటాడో కదా అని అంటుంది. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, నీవేమీ చింతించనవసరం లేదు, నీ మనసు నాకు తెలుసు కదా, నీ బిడ్డల బాధ నువ్వు అస్సలు చూడలేవు, ఆ సంగతి నాకు తెలియనిది కాదు కదా. కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు, కొన్ని రోజుల్లో అదంతా కూడా పూర్తయి అతనికి మంచి రోజులు రాబోతున్నాయని చెబుతాడు. ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతన్ని రామాపురం తీసుకుని వచ్చి ఇంటి వద్ద జాగ్రత్తగా దింపుతాడు. జరిగిందంతా తెలుసుకుని కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు. ప్రతినిత్యము కూడా లక్ష్మీనారాయణులు కొలిచేటటువంటి తమ కుటుంబానికి అసలు ఈ కష్టాలు ఏమిటి అని ఎంతో బాధపడతారు. తర్వాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్నటువంటి ఆ కాలు మరలా విరిగిందని చెప్పి ఇక ఎటువంటి పరిస్థితిలోనూ ఇల్లు కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తనకు అసలు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మరలా మునుపటి రోజుల్లాగా ఉండగలనా అని చెప్పి భావించి ఏడుస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు జరగగా కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది. తల్లిదండ్రులిద్దరూ కూడా మంచాల పాలడంతో ఆ కుమార్తెల పరిస్థితి వర్ణనాతీతం. లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తమకే వచ్చాయని భావిస్తారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుల వారికి సపర్యలు చేస్తున్నటువంటి మహాలక్ష్మీదేవి బాగా కోపం తెచ్చుకొని తన పెనివిటితో ఇలా అంటుంది, ఓ నాదా, అసలు ఏమిటి వైపరీత్యం? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతూ ఉంటే ఆయన భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావడం ఏమిటి? ఎందుకు అసలు వారికి అన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను ఇక చూడలేకపోతున్నాను. మనమంటే వారికి ఎంత అపరిమితమైనటువంటి భక్తి, ఇకనైనా వారిని కరుణించరాదా అంటుంది. అప్పుడు శ్రీహరి మహాలక్ష్మితో ఇలా అంటాడు, ఓ దేవి, నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. వారు నిజంగానే మన ప్రియభక్తులనేది వాస్తవమే, కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అది అయిన తర్వాత సుఖంగా వారు జీవించే రోజులు వస్తాయని చెప్పాను కదా.
అని అంటాడు. ఆ మాటలకు జగన్మాత, స్వామి మీరు చెప్పింది బానే ఉంది, కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఈ కుటుంబం బ్రతికుంటుందా అని అంటుంది. మీరు వెంటనే వారిని కరుణించవలసింది అని అంటుంది. అందుకు శ్రీహరి కృష్ణశర్మ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి అని చెబుతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకటిపోటు వలె ఒకనాడు కృష్ణశర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకొని వెళ్ళిపోతారు. ఇక ఆ కుటుంబం బాధ అంతా ఇంత అని చెప్పలేం. అదంతా కూడా గమనించినటువంటి మహాలక్ష్మి ఆమె యొక్క హృదయం బాధతో నిండిపోతుంది. ఆ తల్లికి నిజంగా తన భక్తులంటే ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపించేటటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరు. తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే అసలు ఏ తల్లి మాత్రం సహిస్తుంది చెప్పండి? కృష్ణశర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాలు చూసి మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. వెంటనే శ్రీహరితో ఇలా అంటుంది, స్వామి ఇది చాలా అన్యాయం. మీరు అసలు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపట్లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తాను అంటూ కోపంగా అంటుంది. అప్పుడు శ్రీహరి, దేవి నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కేవలం ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తవబోతుంది. రేపటి నుండి వారికి మంచి రోజులు వస్తాయని చెబుతాడు. అప్పుడు జగన్మాత శ్రీహరితో ఇలా అంటుంది, స్వామి ఇక ఏమాత్రం నేను ఉపేక్షించను. వారి బాధలు నేను చూడలేకపోతున్నాను. మీరన్నట్లుగా రేపొక్కరోజు ఆగి చూస్తాను. లేని ఎడలా నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను. ఆ మరునాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడుగా నియమిస్తూ ఆహ్వాన పత్రం అందుతుంది. ఆ యొక్క నియామక పత్రం తీసుకొచ్చినటువంటి భటులు ఎన్నో కట్న కానుకలు తెచ్చిస్తారు. అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అంతే లేకుండా పోతుంది. అన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని చెప్పి సంతోషిస్తారు. లక్ష్మీనారాయణులను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. అలా వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వారిని చూసి ఎంతో సంతోషిస్తుంది. కొంతకాలానికల్లా ఆ కుటుంబం కొన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగయ్యి చక్కగా వారు ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరికీ కూడా వివాహం మంచి వరులతో జరిపిస్తాడు. కృష్ణశర్మ దంపతులిద్దరూ కూడా జీవించి ఉన్నంత కాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. ఓ జగన్మాత, మంగళ మంగళకరమైనటువంటి ఓ మహాలక్ష్మీదేవి తల్లి, నీ అనుగ్రహం మాపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మహాలక్ష్మీదేవి యొక్క లీలల గురించి ఒక చక్కని కథ అయితే తెలుసుకున్నాం కదండి. ఇక ఈ sravana sukravaram నాడు తప్పకుండా వినవలసినటువంటి కథ తులసీదేవి యొక్క వృత్తాంతం కథ. మరి అదేమిటో కూడా ఆ కథ గురించి తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మిస్తుంది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాభంగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె తన ఆటపాటలతో వారందరినీ కూడా చక్కగా మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు తగినటువంటి వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. అయితే తల్లిదండ్రుల యొక్క ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు శ్రీహరిని తప్ప వీరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనంటూ పట్టుబడుతుంది.
ఆమెకున్నటువంటి దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు శ్రీహరినే వివాహం చేసుకోవడం అంటే అంత తేలికైనటువంటి పని కాదని చెప్పి ఆమెకు నచ్చజెప్పడానికి చూస్తారు. కానీ ఆమె మాత్రం చలించదు. తప్పకుండా ఆ స్వామినే వివాహం ఆడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సును చేయడం మొదలు పెడుతుంది. ఆ విధంగా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతాయి. ఇక తులసి ఆ విధంగా చేస్తున్నటువంటి ఆ తపస్సుకు దేవతలందరూ కూడా భయకంపితులవుతారు. వారందరూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వల్ల సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి అసలు ఆమె అభీష్టం ఏమిటో అడిగి తెలుసుకొని ఆమె కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడండి అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, తులసి, నీకేం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు తులసి బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించేటటువంటి ఓ బ్రహ్మదేవ, నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది స్వామి. నాకు శ్రీహరి తప్ప మరెవ్వరూ కూడా భర్త కాకూడదు. శ్రీహరిని తప్ప నేనెవ్వరినీ కూడా వివాహం చేసుకోను. నా యందు దయతలచి నన్ను కరుణింపవలసింది అంటూ వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరినటువంటి కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడు అనేటటువంటి వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహం ఆడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు. అలా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు. శంఖచూడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సులను ఆచరించి అనేక వరాలను పొంది అతనికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా చేసేదేమీ లేక శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని యొక్క బారి నుండి తమను రక్షించవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు దయామయుడైనటువంటి ఆ శ్రీహరి వారితో ఇలా అంటాడు, ఓ దేవతలారా, మీ బాధంతా కూడా నాకు అర్థమైంది. శంఖచూడు ఎన్నో దివ్యవరాలను సంపాదించాడు. మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో మీతో ప్రవర్తిస్తున్నాడు కదూ. మిమ్మల్ని అందరినీ కూడా అనేక రకాలైనటువంటి బాధలకు కూడా గురిచేస్తున్నాడు. తప్పకుండా అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమవుతుంది. తులసి మరెవ్వరూ కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత గొప్పగా ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసికున్నటువంటి పాతివ్రత్యం భంగం జరగాలి. అది కూడా నేనే త్వరలో నిర్వర్తిస్తాను. అప్పుడు నీ మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెబుతాడు శ్రీహరి. అలా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి లోకాలకు వెళ్ళిపోతారు.
కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీహరి శంఖచూడు రూపంలో ఇంట్లోకి వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికల్లో తేలియాడుతుంది. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికున్నటువంటి పాతివ్రత్యం భంగమవుతుంది. జరిగినటువంటి విషయం తెలుసుకున్నటువంటి తులసి శ్రీహరిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపాన్ని విని శ్రీహరి చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు. ఓ తులసి, సృష్టి ఆదిలో నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవి అంశవి. శాపవశాన నువ్వు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ విడిచి ఉండనని చెప్పి, నన్ను తప్ప ఎవరెవ్వరినీ కూడా వివాహమాడనని చెప్పి ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా అంశతో జన్మించినటువంటి శంఖచూడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం రాబోతుంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ కూడా నా ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీకున్నటువంటి పాతివ్రత్యం ఏమీ భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునేటటువంటి గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు చేకూరేలా చేస్తాను. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీహరి చెప్పినట్లుగా శంఖచూడు స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైంది. తులసి ఆరాధన సర్వ సౌభాగ్యాలు కలిగించేలా చేస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ప్రాతకాలంలో ఎవరైతే నిద్రలేస్తారో లేచిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోకమందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినంత ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణకు నమస్కరించినంత ఫలితం దక్కుతుంది. అలాగే తులసి మొక్క యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగాన సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలున్నాయని శాస్త్రమే చెబుతుంది. అంతేకాదు, తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీహరి, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. ఇక తులసి మహిమైతే అపారమైనది. తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు చేకూరుతాయి. కాబట్టి ఈ విధంగా తులసీదేవిని ఎవరైతే ప్రతిరోజు కూడా నమస్కరించి పూజిస్తారో వారికి అన్ని సుఖాలు ఉంటాయి. తులసి దళాలతో ఎవరైతే శ్రీమన్నారాయణ వారిని ప్రతిరోజు కూడా పూజిస్తారో వారికి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. తులసి బృంద బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణ సేవిత అనే తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యము పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి ఉన్నటువంటి సర్వ సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి, ఎలాంటి ఆపదలు దరిచేరవు. రోజంతా కూడా అన్ని పనుల్లోనూ గొప్ప విజయం చేకూరుతుంది.
నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఓ తులసీమాత, నీకివే మా నమస్కారములు తల్లి. ఓ విష్ణుప్రియ, నీకివే మా ప్రణామములు. సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించేటటువంటి తులసీదేవి, నీకివే మా నమస్కారములు. ఎవరికి ఎటువంటి ఆపదలు కలగకుండా రక్షించేటటువంటి ఓ లక్ష్మీ స్వరూపిణి, నీకివే మా నమస్కారములు. జగజ్జనని మహాలక్ష్మి లోకపావని, నీకివే మా నమస్కారములు. తులసీదేవి యొక్క వృత్తాంతం ఇదే. ఈరోజు అమ్మవారి కథలన్నీ కూడా విన్నారు కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.